అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించుకుపోయే అంశం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ముక్కు. ఇంతకుముందు మనం చర్చించుకున్న అంశాలు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క నాగాభరణాలు, నామం, నుదురు, కన్నుల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం చర్చించుకోబోయేది శ్రీ వెంకటేశ్వరుని యొక్క ముక్కు. మనం ప్రాణం నిలవాలంటే ప్రాణవాయువు ముఖ్యం. ఆ ప్రాణవాయువు మన ముక్కు ద్వారానే మనకు తీసుకోవలసి వస్తుంది. అంతేకాకుండా మనిషి ముఖానికి ముక్కు చాలా అందమైన భాగం. ఈ ముక్కు యొక్క అందాన్ని మనం చెప్పుకోవాలంటే కీర్తిశేషులు ఎన్టీ రామారావు తన ముక్కు వల్లనే శ్రీకృష్ణుడుగాను వెంకటేశ్వరుడుగాను అన్ని పురాణ పాత్రలలో తాను రాణించాడు, గొప్పవారయ్యారు. అందుకే తన ముక్కు ఎంతో విశిష్టత పొందినది. అంటే నేను శ్రీ వెంకటేశ్వరుడు ముక్కును అతనితో పోల్చడం లేదు, కానీ ముఖ్యమైన భాగం ప్రతి ఒక్కరికి ముఖంలో కన్నులతో పాటు ముక్కు, పెదాలు ముఖ్యమైనవి. కేఆర్ విజయ గారు శ్రీకృష్ణుడు రూపంలో ఉన్న ఎన్టీ రామారావు గారిని ఏ విధంగా వర్ణించినదో తెలుసుకునేదమా?
కృష్ణుడు వస్తున్నాడు, మరి అక్కడి నుంచి వాక్ చేసి వస్తున్నాడు. నేను అలా చూసి స్టన్ అయిపోయాను. ఎక్కడో గుడిలో నుంచి దిగి వచ్చారు ఆయన అని నాకు ఒక నిమిషం ఏమీ శ్రీ విష్ణు గుడి నుంచి దిగి వచ్చినట్టు ఉండిపోయింది నాకు. అప్పుడు చెయ్యి ఎత్తి దండం పెట్టాను.
ఈ ముక్కు యొక్క విశిష్టత, శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ముక్కును ప్రార్థన చేస్తే కలిగే లాభాలు ఏమిటి భక్తులకు అనే విషయం గురించి కూడా మనం చర్చించుకోబోతున్నాము. మనం ప్రతిరోజు భగవంతుని పూజిస్తున్నాము, కానీ ఆ ముక్కును గురించి, ఆ ముక్కు యొక్క విశిష్టత గురించి మనము తెలుసుకోలేదు. అందువలనే ప్రతి ఒక్క అంశం పైన నేను మీకు తెలియజేయుచున్నాను. పురాణాలు, వేదాలు, ఇతిహాసాలు మరియు తమిళ ఆళ్వార్లు వారు ఏ విధంగా శ్రీ వెంకటేశ్వరుని వర్ణించారో మీకందరికీ నాకు తెలిసిన జ్ఞానాన్ని మీతో పంచుకొనుచున్నాను. తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ మహావిష్ణువు యొక్క దివ్య అవతారము, ఆయన పవిత్ర రూపంలోని ప్రతి అంశము బ్రహ్మాండము, ధర్మం మరియు వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు తెలియజేసే పరమ సత్యాన్ని ప్రతిబింబిస్తుంది.
ఈ విశేష వివరణలో నాసాగ్రేసే నమోక్తికం అనే పదం ఆయన ముక్కు అలంకరించిన కాంతివంతమైన ముత్యాన్ని సూచిస్తూ దివ్య పవిత్రను మరియు కృపను ప్రతిపాదిస్తుంది. శ్రీ వెంకటేశ్వరుని ముక్కు వర్ణన శాస్త్రాలు మరియు స్తోత్రాలలో ఆయన పరిమిత అందం, ప్రాణశక్తి మరియు బ్రహ్మాండ పోషించే శ్వాస మరియు బ్రహ్మాండాన్ని పోషించే శ్వాసను ప్రతిఫలిస్తుంది. ఈ ఉపన్యాసం ఈ వివరణ యొక్క చిహ్నాత్మక, ఆధ్యాత్మిక మరియు శాస్త్రీయ అర్థాలను లోతుగా విశ్లేషించి వేద జ్ఞానం, పురాణ కథలు మరియు జానపద సాంప్రదాయాల ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క సమగ్ర దివ్య రూపాన్ని వర్ణించుచున్నాము. ఇప్పుడు మనము శ్రీ వెంకటేశ్వర స్వామి ముక్కు యొక్క అందము, దాని దివ్యత్వమును గురించి తెలుసుకునేదము. వేదములలో ఏమి చెప్పుచున్నదో మనం విశదీకరించదము. వేద సాహిత్యంలో ముక్కు ప్రాణశక్తి అంటే ప్రాణం మరియు గాలితత్వం వాయువుకు ప్రతీకగా గౌరవించబడింది. సృష్టి శాస్త్రంలోని వేదకాలపు విభజనం ప్రకారము శ్రీ మహావిష్ణువు తన శ్వాస ద్వారా విశ్వంలోని రిత్ములను సృష్టించి సమతుల్యతను మరియు సమన్వయాన్ని నిలుపుతారు. విశ్వాన్ని పోషించే మహావిష్ణువు శ్వాసలో ప్రతిబింబించే ఈ సమతుల్యత ఆయన ముక్కు ద్వారా ప్రతీకంగా వ్యక్తమవుతుంది. ఇది విశ్వ ధర్మానికి, శాశ్వత సమతౌల్యానికి సూచికములుగా నిలుస్తాయి. ఋగ్వేదంలో శ్రీ మహావిష్ణువు యొక్క ముక్కును గురించి ఏమి తెలియజేస్తుందో తెలుసుకునేదమా? ఋగ్వేదం ఒకటి పాయింట్ ఇరవై రెండు పాయింట్ ఇరవైలో మూల సంస్కృత శ్లోకంలో ఏమి తెలియజేస్తుందంటే, తద్విష్ణోం పరం పదం సదా పశ్యంతి సూర్యాయ దివీచ చక్షురాతతం. అంటే దీని అర్థము, జ్ఞానులు ఎల్లప్పుడూ విష్ణువు యొక్క పరమ పదాన్ని దర్శిస్తారు. అది ఆకాశంలో ఒక దివ్య నేత్రం వంటి ప్రకాశం కలిగి ఉంటుంది. దీని వివరణ ఏమనగా, ఇక్కడ దివ్య నేత్రం మరియు విష్ణువు యొక్క ప్రకాశం విష్ణువు యొక్క దివ్య సౌందర్యాన్ని, విశ్వంతో కూడిన పరిపూర్ణ సమతౌల్యాన్ని సూచిస్తాయి. ఇది ఆయన ముక్కును కూడా ప్రతిబింబజేస్తూ సమన్వయాన్ని ఒక ప్రతీకంగా చూపిస్తుంది. అదే ఋగ్వేదంలో ఒకటి పాయింట్ నూట యాభై నాలుగు పాయింట్ రెండవ పద్యంలో విష్ణువు యొక్క మూడు అడుగుల విశ్వ సమతౌల్యాన్ని ప్రతీకగా చెప్పుతుంది. ఈ శ్లోకంలో మహావిష్ణువు చేసిన మూడు అడుగుల విశ్వాన్ని తెలియజేస్తుంది. ఆయన శ్వాస, భూమి, ఆకాశం మరియు స్వర్గం అనే మూడు లోకాల్లో సమన్వయాన్ని కలిగించిందని వివరించబడుతుంది. అంటే శ్రీ మహావిష్ణువు యొక్క మూడు పాదాలతో సృష్టిని సృష్టించాడని తెలియజేస్తుంది. ఈ మూల శ్లోకం త్రిణిపదా విచక్రమే విష్ణు గోపా అద్యాభయ ఆతో ధర్మాని ధరాయస్ అంటే దీని అనువాదము, విష్ణువు మూడు అడుగుల విశ్వ సమతుల్యానికి మూలాధారంగా నిలుస్తాయి. జీవశక్తి అంటే శ్వాస ద్వారా ఆయన సమతుల్యం అన్ని లోకాలకు వ్యాప్తి చెందుతుందని వివరించుతుంది. శ్లోకం యొక్క తాత్పర్యం తెలుసుకునేదమా? ముక్కు ప్రాణం ప్రవేశించేది కాబట్టి సృష్టి స్థితి లయలకు సమతుల్యాన్ని సూచిస్తుంది. విష్ణువు అంటే శ్రీ వెంకటేశ్వరుని యొక్క ఈ విశ్వ సమతుల్యతత్వాన్ని ధ్యానం చేయడం ద్వారా భక్తులు విశ్వంతో అనుసంధానం అవుతారు. ముక్కు ద్వారా ప్రాణం తీసుకుంటూ విశ్వరిత్మిలో ఒక్కడవడం ఆధ్యాత్మిక సమతుల్యానికి మార్గం చేస్తుంది. ఋగ్వేదంలో పది పాయింట్ తొంభై పాయింట్ ఒకటి పురుష సూక్తంలో ఏమి తెలియజేస్తుందనగా, సహస్ర శిర్షాక్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సా భూమిం విశ్వతో వృత్తా అత్యతిష్టత సాంగూలం. దీని అనువాదం ఏమనగా, పురుషుడు అంటే దైవ స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వరుడు సహస్ర శిరస్సులు, కన్నులు, పాదాలతో ఉన్నాడు. ఈ శ్లోకం పురుషుని సృష్టికర్త దివ్య స్వరూపాన్ని వివరిస్తుంది. అతని అన్ని అవయవాలను విశ్వ ఉనికి మరియు పరిపూర్ణతను ప్రతిబింబిస్తాయి. విష్ణువు అవతారమైన శ్రీ వెంకటేశ్వరుని ముక్కు పరిపూర్ణత మరియు సమతౌల్యానికి ప్రతీకగా నిలుస్తుంది. ఇది సృష్టిలోని సామరస్యం, విశ్వను ప్రతిబింబిస్తుంది. శ్రీ వెంకటేశ్వరుని ముక్కు విశ్వ సమతౌల్యంతో పాటు దైవ సౌందర్యానికి అద్భుత సూచనంగా పరిగణించబడుతుందని తెలియజేస్తుంది. విష్ణు పురాణం నుంచి ఒక శ్లోకంలో ఏమి తెలియజేస్తుందో చూసేదమ్మా. శాంతాకారం భుజయశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి ప్రత్యనగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. దీని సారాంశం ఏమనగా, ఈ శ్లోకం విష్ణువును ప్రశాంతమైన శ్రేష్టమైన దైవ రూపంలో వర్ణిస్తుంది. శుభాంగం అనే పదం ఆయన దివ్యమైన శరీర లక్షణాలను సూచిస్తుంది. అందులో ముక్కు కూడా సామరస్యం మరియు పరిపూర్ణత సూచిస్తుంది. ఈ శుభాంగం అనే విషయం గురించి ఇంకా విశదముగా తెలుసుకున్నదమా. శ్రీ మహావిష్ణువు అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి శాంతిమయమైన స్వరూపంలో ఉన్నాడు. సర్పం మీద విశ్రాంతి తీసుకుంటూ భూమి, ఆకాశం, విశ్వాన్ని ఆధారం అన్ని ఆయనలో ఉన్నాయి. ఆయన దివ్యమైన రూపంలో ప్రతి భాగం ఎంతో శుభమయం. అందులో ఆయన ముక్కు సౌందర్యానికి, సమతుల్యానికి సూచకం. ఈ శ్లోకం పఠించడం ద్వారా భక్తులకు విశ్వం మరియు సృష్టిలో సమతుల్యాన్ని అనుభవించగలరు. అంటే ఈ శ్లోకం పఠించడం ద్వారా భక్తులకు అన్ని విధాలా మంచి జరుగుతుందని తెలియజేస్తుంది.
మరి ఒక శ్లోకం పద్మపురాణంలో విష్ణువు దివ్యమైన శరీరాన్ని గురించి తెలియజేస్తుంది. ఆ శ్లోకం ఏమి తెలియజేస్తుందో చూసేదమా? ముక్కు అనేది పవిత్రతను, ఆధ్యాత్మికతను సూచించే పరిమళాన్ని ప్రసారం చేస్తుంది. ఇది ప్రాణ అంటే జీవశక్తి మార్గాన్ని మరియు ధర్మ పరిమళాన్ని సూచిస్తుందని ఈ శ్లోకం తెలియజేస్తుంది. ఆ మూల శ్లోకం ఏమంటే, నాసాగ్రే శోభితే ముక్తాక చైతన్యం తేజోమయం దివ్య రూపం. అంటే దీని అర్థం విష్ణువు యొక్క దివ్య రూపాన్ని వర్ణించబడినది. నాసాగ్రం అంటే ముక్కు చివరన ముత్యపు ప్రకాశాన్ని ప్రస్తావిస్తుంది. అది శ్రేయస్సు, శోభ మరియు ఆధ్యాత్మికతను సూచిస్తుందని తెలియజేస్తుంది. అంటే ముక్కు యొక్క పవిత్రత ఎంత గొప్పదో మీరు తెలుసుకోవచ్చును. విష్ణు పురాణంలో మరి ఒక శ్లోకం శ్రీ వెంకటేశ్వరుని ముక్కును గురించి వివరిస్తుంది. ఆ శ్లోకం ఏమంటే, శ్రీ ముక్తం ముక్తి చిహ్నం నాసికా శ్రేష్టాతాప్రదం. దీని అర్థం శ్రీముఖం అంటే శ్రీ మహావిష్ణువు ముఖం పరమ శ్రేయస్సుకు సూచకం, ముక్తిగా మార్గదర్శకం. నాసిక అంటే ముక్కు యొక్క శ్రేయస్సుని, శాంతిని, సంపదను అందించే శ్రేష్టమైన లక్షణం అని అంటారు. ప్రతీకాత్మ అనగా ముక్కు అనేది సమతుల్యానికి, దివ్య శక్తికి మరియు శ్రీ వెంకటేశ్వరుని విశ్వ పోషణకు శక్తికి ప్రతీకత అని తెలియజేస్తుంది. విష్ణుమూర్తి యొక్క దివ్య సౌందర్యం ప్రత్యేకించి విష్ణు పురాణం మొట్టమొదటి స్కందం ఇరవై ఏడవ అధ్యాయంలో ఏమి చెప్పబడుతుందంటే, ఆయన ముక్కు యొక్క విశ్వమయమైన నైపుణ్యం, సమతౌల్యం, సామరస్యం మరియు కాంతుల యొక్క సంకేతం, ప్రపంచ శిల్పి చెక్కినది అనే వాక్యం నేరుగా సంస్కృత పాఠంలో కనబడకపోయేటప్పటికీ ఇది కవితాత్మక ఉపమానంగా ఉపయోగించబడింది. చెక్కినది అనే పదం గురించి కొంచెం విశదముగా తెలుసుకుందామా? ఈ పదం నైపుణ్యాన్ని, అందాన్ని మరియు పరిపూర్ణతను ప్రతిబింబించే శిల్పకళా నైపుణ్యాన్ని సూచిస్తుంది. ఇది దైవ సౌందర్యాన్ని ప్రతిబింబం చేస్తుంది. విశ్వశిల్పి విశ్వశిల్పి అనగా సృష్టికి శక్తికి సంకేతం, దైవ చైతన్యాన్ని లేదా సర్వశక్తిమంతుడిని సూచిస్తుంది. ఇది విశ్వాన్ని ఉద్దేశపూర్వకంగా మరియు అందంగా నిర్మిస్తుంది. శ్రీ వెంకటేశ్వరుని సందర్భంలో శ్రీ వెంకటేశ్వర రూపాన్ని ఈ వాక్యం వర్తీకరిస్తే అది కేవలం భౌతిక సౌందర్యానికి కాక దైవికతకు కూడా సంకేతమని చెబుతుంది. ఆయన రూపంలోని ప్రతి అంశం భక్తులలో భయభక్తి, ఆరాధన మరియు దైవిక సంబంధాన్ని పెంపొందించడానికి చెప్పబడుతుంది. ఈ వర్ణనను మీరు కొద్దిగా విశదీకరించి చూసినచో మనకు తెలియవచ్చినది ఏమనగా, శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహము విశ్వశిల్పితే చెక్కబడినది అని వర్ణించారు. అంటే విశ్వశిల్పి అంటే ఎవరు? విశ్వశిల్పి ఎవరో కాదు, మహావిష్ణువే. He himself, తానే స్వయంభూ అయ్యాడు ఇక్కడ. అంటే సెల్ఫ్ మేనిఫెస్టెడ్. భగవంతుడు ఆ శిల్పాన్ని, వెంకటేశ్వర స్వామి శిల్పాన్ని ఎవరూ చెక్కలేదు, తానే స్వయంగా విగ్రహంగా మారారు. అందుకే మహావిష్ణువైనా శ్రీకృష్ణుడైనా వెంకటేశ్వర స్వామి అయినా ఒకరేనని మనము పూజ చేస్తున్నాము. స్వయంభూ అర్థం విశ్వశిల్పి చేత చెక్కబడినది అని వర్ణించితే, అంటే ప్రతి ఒక్క అంగము శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతి ఒక్క అంగము విశ్వశిల్పి చేత చేయబడినదిగా వర్ణించారు. అంటే అంత అందమైనది, అంత అద్భుతమైన శక్తి కలిగినది, అంత అట్రాక్షన్, భక్తులను తను వరకు తీసుకునే శక్తి ఈ విగ్రహంలో ఉంది. ఈ వర్ణన ఎందుకు చెబుతున్నానంటే భక్తులందరికీ సులభంగా పూజభావాన్ని కలిగించడానికి రూపించబడిన విగ్రహంలాగా మనం భావించవలసి వస్తుంది. ఇప్పుడు మనం రామాయణములో ఏ విధంగా శ్రీరాముని యొక్క ముఖాన్ని శ్రీ ఆంజనేయ స్వామి వర్ణించారో తెలుసుకున్నదమ్మా. సుందరకాండలో హనుమంతుడు రాముని దివ్య రూపాన్ని ప్రశంసిస్తూ ఆయన శరీర లక్షణాలు, అందాన్ని, సమతుల్యతను మరియు ఆవిర్భవిస్తున్న దివ్య తేజస్సును వర్ణించాడు. రాముని ముక్కు పద్మ పువ్వుకు నిదర్శనంగా ఉంటుందని వర్ణించారు. ఇది స్వచ్ఛతకు మరి పవిత్రత చిహ్నంగా వర్ణించబడినది. రాముని రూపాన్ని చూస్తే భక్తుల మనస్సులో శాంతి, ఆనందం కలుగుతుంది. ఆ వర్ణన ఏమనగా, నాసికా పుండరీకాభం సుసంస్థానం మనోహరం రాముని రూపం శ్రేయస్కరం దర్శనేన పరం సుఖం. ఈ శ్లోకం నేనే రాశాను. నాసికా పుండరీకభం సుసంస్థానం మనోహరం రాముని రూపం శ్రేయస్కరం దర్శనేన పరం సుఖం అంటే రాముని ముక్కు పద్మం లాగా స్వచ్ఛంగా పవిత్రమై ఉంది. సుసంస్థానం మనోహరం అంటే దాని అర్థం అది సరిగ్గా ఆకృతితో ఉన్నది, దాన్ని చూస్తే హృదయం మురిసిపోతుంది. రాముని రూపం శ్రేయస్కరం, రాముని రూపం జీవితాన్ని శ్రేయస్సు మరియు ఆధ్యాత్మికను ప్రగతిని కలిగిస్తుందని తెలియజేస్తుంది. దర్శనేన పరం సుఖం, రాముని దర్శనం భక్తులకు పరమ ఆనందాన్ని ప్రశాంతాన్ని ఇస్తుందని తెలియజేస్తుంది. దీని భావం ఏమనగా, వెంకటేశ్వరుడు స్వామి యొక్క రామచంద్రుని రూపంలో భౌతిక అందంతో పాటు ఆధ్యాత్మికను కూడా ప్రతిబింబిస్తుంది. వెంకటేశ్వర స్వామి దర్శనం భక్తుల జీవితాల్లోకి శ్రేయస్సు మరియు ధర్మాన్ని తీసుకువస్తుందని చెప్పడానికి ఈ శ్లోకం నేను రాశాను. మరి యొక్క శ్లోకం మహాభారతంలో కూడా నేను వ్రాశాను. అది ఉద్యోగ పర్వంలో శ్రీకృష్ణుడి దైవమైన రూపం వర్ణించబడినది. ఆయన ముఖం మధురంగా ప్రశాంతంగా ఉంటుందని, ఆయన ముక్కు తేజస్సుతో ప్రకాశిస్తుందని చెప్పబడింది. అంతేకాకుండా ఆయన ముఖం దయ, కరుణతో నిండినది. ఇది ఆయన శక్తిని, ప్రేమను, ధర్మాన్ని ప్రతిబింబిస్తుందని చెప్పడానికి ఈ పద్యం రాశాను. మధురం సౌమ్యం వదనం సుసంస్థానం మనోహరం నాసాగ్రం తీక్షతేజస్కం కరుణార్థం దయావయం. అంటే తెలుగులో దీన్ని అనువాదము ఏమనేది తెలుసుకునేదమా? మధురం సౌమ్యవదనం అంటే శ్రీకృష్ణుడి యొక్క ముఖం తీపిగా ప్రశాంతంగా ఉందని అర్థం. ఎంత తీపిగా ఉందో చూడండి. శ్రీకృష్ణుడి యొక్క ముఖం ప్రతి ఒక్కరికి ఇష్టమే. ప్రతి ఒక్క హిందువుకు శ్రీకృష్ణుని ముఖం చూడాలంటే ఇష్టపడతారు. అంత ప్రీతిగా చిత్రీకరించబడినది. మరియు సుస్థానం మనోహరం, ఆయన ముఖం అందంగా, సమతుల్యంగా, మనసుకు ఆకర్షణీయంగా ఉంటుంది. It attracts every one. That is the secret behind Srikrishna's face. నాసాగ్రం తీక్షణ తేజస్కం అంటే ఆయన ముక్కు పదనైన శోభతో ప్రకాశిస్తుంది. ఆహా, ఎంత విశదంగా తెలియజేస్తున్నదో చూడండి. ఆయన ముక్కు పదునైన శోభతో ప్రశాంతిస్తుంది. అందుకే ముక్కు యొక్క అందం చాలా ముఖ్యం ప్రతి ఒక్కరికి. భగవంతునికే కాదు, మనకు కూడా ముక్కు యొక్క అందము చాలా ముఖ్యం. శ్రీ నందమూరి తారక రామారావు గారు శ్రీ వెంకటేశ్వర స్వామిగాను, కృష్ణుడిగాను, దుర్యోధనుడిగాను అన్ని విధాల పౌరాణికులలో ప్రఖ్యాతిగాంచినాడు. ఎందుకంటే ఆయన ముక్కు అంత పదునైనది, శోభతో ప్రకాశించేది అనేదానికి నిదర్శనం. ఇంకొక అంశం కరుణార్థ దయామయం అని వర్ణించడం ఎందుకంటే ఆయన ముఖం దయ మరియు కరుణతో నిండి ఉన్నది అని అర్థం. దీని భావం ఏమంటే శ్రీ వెంకటేశ్వరుడు కృష్ణ రూపం భక్తులకు హృదయాలను ఆకర్షించే ఒక దివ్యమైన ఆభరణం. ఆయన దయా స్వభావం మరియు కరుణాత్మక భక్తులకు ధైర్యం మరియు శాంతిని అందిస్తుందని తెలియజెప్పటానికి ఈ వ్యాసరచన చేశాము. తర్వాత శ్రీ వెంకటేశ్వరుని యొక్క ముఖం గురించి, ముక్కును గురించి వేద సంబంధంలో ఏమి తెలియజేశారో తెలుసుకునేదమ్మా. ఉపనిషత్తులు, ముఖ్యంగా చండోగ్య ఉపనిషత్ మూడు పాయింట్ పద్నాలుగులో ప్రాణశక్తి అంటే జీవశక్తిని దివ్య శ్వాసతో ముడిపెడతారు. ఇది విశ్వాసానికి జీవనాధారమైన మరియు సర్దుబాటు చేసే శక్తిగా ఉంటుంది. ఈ అర్థం ప్రకారం శ్రీ విష్ణువు యొక్క శ్వాస ఆయన దివ్య నాసిక ద్వారా ప్రసరించే శక్తిగా విశ్వశ్రేణి మరియు జీవన పదును సూచిస్తుంది. చండోగ ఉపనిషత్ మూడు పాయింట్ పద్నాలుగు పాయింట్ మూడవ పద్యంలో ఏమి తెలియజేస్తుందంటే, సర్వం ఖల్విదం బ్రహ్మ తజ్ఞలానిత శాంత ఉపాసీత. దీని అనువాదం, ఈ సమస్తం బ్రహ్మ మాత్రమే, ఇది నుంచి ఉద్భవిస్తుంది, ఇందులోనే లయమవుతుంది మరియు దీని ద్వారా జీవితం కొనసాగుతుంది. ఈ సత్యంపై శాంతితో ధ్యానించు అని తెలియజేస్తుంది. దీని సారాంశం ఏమంటే, ఈ శ్లోకం నేరుగా నాసికను చూపించడం లేదు, కానీ బ్రహ్మ అంటే అంతిమ సత్యం యొక్క అంతరంగ సంబంధాన్ని వివరిస్తుంది. ప్రాణశ్వాస బ్రహ్మము యొక్క ప్రతిఫలంగా జీవితం మరియు చలనాన్ని సూచిస్తుంది. మరి యొక్క ముఖ్యమైన శ్లోకం మనం రోజు వినే శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలో నాసాగ్రేసే నవమోక్తిం అనే శ్లోకం వెంకటేశ్వరుని దివ్య రూపం గురించి, ముఖ్యంగా ఆయన ముక్కులో మెరిసే ముత్యపు అలంకారం గురించి చెప్పబడింది. ఈ శ్లోకాన్ని అర్థాన్ని మరియు ప్రతీకాత్మకమైన విశ్లేషణ చూద్దామా? శ్లోకంలో నాసాగ్రేసే నవమౌక్తికం. ఈ శ్లోకంలో శ్రీ వెంకటేశ్వరుని ముక్కు శోభించి ఒక నూతన ప్రకాశమైన ముత్యం అలంకరించున్నట్లు చెప్పబడింది. ఆయన ముక్కు పరిపూర్ణంగా సమతుల్యంగా ఉండి దైవిక అందాన్ని మరియు విశ్వరూపం ఖచ్చితతను ప్రతిబింబిస్తుంది. ముత్యం కేవలం అలంకారం మాత్రమే కాకుండా శుద్ధత మరియు వెలుగు చిహ్నంగా ఉంది. ఇది దేవత యొక్క ఆత్మిక సారాన్ని సూచిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ముక్కు యొక్క పవిత్రత ఏమనేది మనం ఇప్పుడు తెలుసుకునేదాం. శ్రీ వెంకటేశ్వరుని ముక్కు ఆయన దివ్య రూపంలో ఒక ముఖ్యమైన భాగం. దీనిపై భక్తులు మేధన చేస్తూ ఆయన అనంతమైన ఆనందం మరియు అనుబంధాన్ని అనుభవించవచ్చును. మరియు పురాణాలు ప్రాణాన్ని జీవనాధార శక్తికి ముక్కు ద్వారా ప్రవేశించే శక్తిగా వర్ణించాయి. శ్రీ వెంకటేశ్వరుని ప్రశాంతమైన ముక్కు ఈ శక్తి సమతుల్యాలను నిర్వహించడంలో ఆయన పాత్రను ప్రతిబింబిస్తుంది. ఇంతవరకు మనం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ముక్కు విశిష్టతను, దాని మహత్యాన్ని, దాని గొప్పదనాన్ని వేదాల్లో, పురాణాల్లో, ఇతిహాసాల్లో ఏమి తెలియజేసినదో తెలు ఇప్పుడు మనం భగవంతుని ముక్కును ప్రార్థిస్తే ఎటువంటి లాభాలు కలుగుతాయనే విషయం కూడా మనం ఒకసారి భక్తులకు భగవంతుని ముక్కును గురించి ప్రార్థన చేస్తే కలిగే లాభాలు ఏమంటే, మానసిక శుద్ధి. ముక్కు ప్రాణానికి జీవన శక్తిని సూచిస్తుంది. ఇది జీవనానికి మద్దతు ఇస్తుంది. శ్రీ వెంకటేశ్వరుని ఈ భాగంపై ధ్యానం చేస్తే భక్తులు వారి ఆలోచనలు మరియు శక్తిని శుద్ధి చేసుకోవడంలో సహాయం పొందగలుగుతారు.
తరువాత శుభ్రత యొక్క ప్రతీక. ముత్యం దైవిక ప్రకాశం మరియు సంపత్తిని సూచిస్తుంది. ఈ అలంకరించిన ముక్కుపై ప్రార్థన చేస్తే భక్తులు తమ జీవితంలో శుభదినాలు మరియు సానుకూలత శక్తిని ఆకర్షిస్తుంది. శ్రీ వెంకటేశ్వరుని ముక్కుని ప్రార్థిస్తే ఆరోగ్యం మరియు శక్తి పొందగలుగుతారు. ఏ విధంగా అంటే ముక్కు హిందూ తత్వశాస్త్రంలో ప్రాణం మరియు శక్తిని ప్రతిబింబిస్తుంది. ఈ భాగంపై ప్రార్థన చేసిన ఆరోగ్యం, దీర్ఘాయువు మరియు సంతోషకరమైన జీవన శక్తి పొందగలుగుతారు. తరువాత శ్రీ వెంకటేశ్వర స్వామి ముక్కును ప్రార్థిస్తే విశ్వశక్తితో అనుసంధానం కలుగజేస్తుంది. శ్రీ వెంకటేశ్వర దివ్యమైన అందం మరియు రూపాలు ప్రపంచాన్ని సంరక్షించే దైవిక శక్తిని ప్రసారం చేస్తుంది. ముక్కుపై ధ్యానం చేసే భక్తులు ఈ దైవిక శాస్త్రతో అనుసంధానం పొందవచ్చు. దీనివల్ల వారి ఆత్మిక శక్తి పెరుగుతుంది. శ్రీ వెంకటేశ్వరుని ముక్కును ప్రార్థించడం వలన కలిగిన అడ్డంకులు తొలగిపోతాయని తెలియజేస్తుంది. ముక్కు యొక్క ప్రతీకగా ప్రతి ఘటనను మరియు కష్టాలను అధిగమించడం కూడా ఉంటుంది. భక్తులు తమ కష్టాలను జయించేందుకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం కోరుకుంటే ఆ భాగంపై సుదీర్ఘమైన ప్రార్థన ద్వారా ప్రశాంతత మరియు దాగదర్శనం పొందేదానికి అనుకూలమవుతుంది. ఇప్పుడు మనకు తెలియవచ్చినది ఏమనగా, భగవంతుని ముక్కు యొక్క అందమే కాకుండా దాని యొక్క ప్రతిష్టత, దాని యొక్క ప్రభావం భక్తులపై ఎలా ఉంటుందో అనేది కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు నేను తెలియజేసినది వేదాల నుంచి, పురాణాల నుంచి, ఇతిహాసాల నుంచి తీసుకున్నదే, నా సొంత విషయము కాదు. కాబట్టి భగవంతుని ప్రతి ఒక్కరూ అన్ని భాగాలను ప్రార్థించవలసినదిగా కోరుకొనుచున్నాను. ముగించే ముందు ఒక్కసారి విశ్లేషణ చేసుకుందామా? శ్రీ వెంకటేశ్వరుని దివ్యమైన ముక్కు కేవలం ఒక శరీరం భాగమే కాదు, ఇది జీవితం, స్పష్టత మరియు ఆధ్యాత్మిక కృప యొక్క దీప్తిమంతమైన ప్రతీక. వేదాలు మరియు పురాణాల్లో ఉన్న అందము ఆయన ముక్కు భక్తులకు శ్రద్ధత మరియు దృష్టి మరియు విశ్వ ఆదేశంతో అనుసంధానమై కోరిన కోర్కెలను ఇచ్చే భగవంతుని రూపంను దర్శించుకోండి. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ముక్కును ప్రార్థించిన ఎడల సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు పొందగలుగుతారు, ఎక్కువ కాలం బ్రతకగలుగుతారు. అదే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ముక్కు యొక్క మహత్యం. నాకు తెలిసినంత వరకు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ముక్కును గురించి విశ్లేషించాను. మీరు దీంట్లో ఏదైనా తప్పులుంటే నన్ను క్షమించవలసినదిగా కోరుచున్నాను. ముక్కుపై నేను చేసిన ఈ వర్ణనను మీకు నచ్చిన ఎడల మీ మిత్రులకు, మీ బంధువులకు పంపించవలసినదిగా కోరుచున్నాను. హిందూ సాంప్రదాయాలు తెలుసుకునేదానికి ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you for your kind hearing. Thank you very much.
కమలాకుచచూచుకకుంకుమతో నియతారుణితాతులనీలతనో కమలాయతలోచనలోకపతే విజయీ భవ వెంకటశైలపతే. కమలాకుచచూచుకకుంకుమతో నియతారుణితాతుల.